నవరాత్రి కథ దిన ప్రకారం ప్రథమ రోజు మూళ్ళదుర్గా. నవరాత్రి మొదటి రోజున శైలపుత్రీ దేవి, పర్వత కుమార్తె ని ఆరాధిస్తారు. ఈమె పార్వతీదేవి అవతారం. శివుడిని వివాహం చేసుకోవడం కోసం ఈ జన్మలో ఆమె తపస్సు చేసింది. ఈమె భూమి దేవతగా పూజింపబడుతుంది. ప్రతి ప్రాణికి శక్తి ఇచ్చే మూలదేవత. విద్యాప్రాప్తికి లేదా మంచి జీవనానికి ఈ రోజు పూజించడం ఉత్తమం. మూళ్ళదుర్గా శైలపుత్రీ దేవి స్తోత్రం. వందే వానర రూపిణ్యై శైలపుత్రియై నమోస్తుతే. ప్రముఖ్యాం సర్వ మంగళ్యాం దుర్గాం దేవ్యై నమో నమః. శైలపుత్రీ మహాదేవి పాపం నసేతాం మమ. ధర్మం ప్రదాత్రి శుభదే శైలపుత్రి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ధన్యోహం స్త్వయి దేవేసి శైలపుత్రి నమోస్తుతే. త్వత్తః ప్రసాదమాప్నోయాం యోగమాయే నమోస్తుతే.